ఈరోజు ఇక్కడ ప్రవచనం, చక్కని ఆర్కెస్ట్రా చేస్తున్నటువంటి వారు పెద్దలు పిప్పల ప్రసాద్ గారంటే ఆంధ్ర రాష్ట్రంలోనే కాక ఇతర రాష్ట్రాల్లో కూడా పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి మహానుభావులు. వారి టీవీలో సాయిబాబా గారి నుండి ఆధ్యాత్మిక వచనాలు ఎన్నో ప్రవచనాలు చెప్తూ ఉండేవారు. ఆ విధంగా మాకు పరిచయం. గత కొద్ది కాలంలో మేము అడవికోళ్ళు అనే గ్రామంలో ఇరవై నాలుగు గంటల ఏకాహం కార్యక్రమం అక్కడ ప్రతి సంవత్సరం కూడా ముక్కోటి రోజు పెడుతూ ఉంటారన్నమాట. అక్కడ ఆ సందర్భంలో ప్రతి సంవత్సరం కూడా మా ఇరువురు భజనలు అక్కడ ఉంటాయి. ఆయనది ఒక పెద్ద ఫ్లెక్స్ అటు ఉంటుంది, పూల భాస్కర్ గారి భజన అని పెద్ద ఫ్లెక్స్ ఇటు పెడతారు వారు. ఆ గ్రామం అభిమానం మేమంటే. అక్కడ పేరు నేను వింటమే తప్ప నన్ను ఆయన చూడలేదు, ఆయన నేను చూడలేదు. ప్రథమసారి అక్కడికి మేము వెళ్ళి ఉదయం తొమ్మిది గంటల కాండి పన్నెండు గంటల వరకు మేము భజన చేస్తూ ఉంటే వారు పన్నెండు గంటల కంటే భజనకి రావాలి కనుక పదకొండు గంటలకే వచ్చేసారు. అక్కడికి వచ్చి మేము భజన చేస్తూ ఉంటే మా భజనలో ఆయన చిన్నపిల్లలకు మాకు సామాన్యుడిగా కూర్చుండిపోయాడు భజనలో. కూర్చున్న తర్వాత ఇప్పుడు ఎలా అయితే మనందరికీ కూడా మైమరిపించి ఆధ్యాత్మికంలో ధ్యానంలో వెళ్ళిపోమని ఆయన చెప్తూ ఉంటారో అలాగే ఆ రోజు నేను భజన చేస్తుంటే ఆయన కూడా అలా ధ్యానంలో వెళ్ళిపోయారు అనమాట. వెళ్ళి ఆయన ఆనందం తట్టుకోలేక వెంటనే నా పాట పూర్తవగానే ఆ కారు డ్రైవర్కి చెప్పి మన కారులో సాలువ ఉంది తీసుకురా అని చెప్పి ఆ కారు సాలువ తీసుకొచ్చి తన చేతుల మీదుగా నాకు సన్మానం పొందినటువంటి ఆ భాగ్యం నాకు దక్కిందనమాట. ఆ రోజు నేను అనుకున్నాను, ఈరోజు పిప్పల ప్రసాద్ గారి చేతుల మీదుగా నేను సన్మానం పొందానంటే సాక్షాత్ బాబావారి చేతుల మీదుగా పొందినంత అనుభూతి నాకు పొందిందనమాట, ఆ ఆనందం. ఆ రోజు కంటే ఈ రోజుకు మంచి పరిచయం అయినా కనుక ఈరోజు మరి ఆయన దగ్గర మనం మాట్లాడడం పాడటం అనేది మనం సరిపోం, బాగోదు, ఎందుకంటే మహానుభావుడు. కానీ ఆయన కోరిక ప్రకారం పాట పాడమన్నారు కనుక మరి మీ అందరి మనిషిని కనుక ఒక పాట పాడి మీ అందరికీ మా అమ్మకి బాగా అభిమానం ఒక్కసారి రావయ్యా స్వామి అని పాట, ఆ పాట పాడి ఈ కార్యక్రమం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఇందాక అన్నారు గోవిందని గట్టిగా చెప్పమని, మరి మర్చిపోతే ఎలాగమ్మా? అందరూ కూడా అనాలి గోవింద గోవిందని గట్టిగా ఒకసారి చెప్పాలి. ఎందుకంటే గోవింద అంటే కలిసి వచ్చేది ఏమిటి అని చాలా మందికి అనుమానం. నోరు అలిసిపోయేటట్టు గోవింద అంటమే తప్ప మనకు కలిసి వచ్చేది ఏమిటి అని అంటారు. గోవింద అంటే మనకు కలిసి వచ్చేది ఏమిటి అని ఇక్కడ మనకు పెద్దలు చెప్తూ ఉన్నారంటే, గోకోటి దానం గ్రహణేసు కాశీ ప్రయాగ గంగా యత్కల్పవాసి యజ్ఞాయుతం మేరు సువర్ణదానం గోవిందనామం నగదాత తుల్యం. ఒక్కసారి గోవింద అంటే కోటి గోవులు దానము చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందంట మనం ఒక్కసారి గోవింద అంటే. గంగా యమున సరస్వతి పుణ్య నదుల్లో స్నానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక్క గోవింద అంటే అంత ఫలితాన్ని వస్తుందంట. మరి మేరు సువర్ణ బంగారము అంటే కొండంత బంగారము దానం చేస్తే ఎంత ఫలితం ఇస్తాడో ఒక్కసారి గోవింద అంటే అంత ఫలితాన్ని ఇస్తానంటాడు ఈ కలియుగంలో. ఎందుకంటే పూర్వం పార్వతీదేవి పరమేశ్వరుడు ఇద్దరు కూడా ప్రశ్నించుకుంటున్నారంట. పార్వతీదేవికి సందేహం వచ్చింది. త్రేతాయుగము, కృతయుగము, ద్వాపర యుగాల్లో కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు తపస్సు చేస్తే తప్ప భగవంతుడు దర్శనమిచ్చేవాడు కాదు, వారి జన్మ సార్థకమయ్యేది కాదు. స్వామి, మరి ఇప్పుడు వచ్చేది రాను రాను కలియుగము కదా, కలియుగంలో మానవుడు తరించాలంటే ఏమి చెయ్యాలి అని పార్వతీదేవి పరమేశ్వరుడికి అడిగిందంట. అప్పుడు పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడంట, దేవి, కలియుగములో సూక్ష్మంలో మోక్షము రావాలంటే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగములో ఇవన్నీ కూడా కొన్ని వేల సంవత్సరాలు బ్రతికే వాళ్ళు కనుక, యాగాలు చేసేవారు కనుక వారికి ఫలితం వచ్చేది. రాను రాను కలియుగములో మానవుడికి అంత ఓపిక లేదు, అన్ని సంవత్సరాలు బ్రతకడానికి అవకాశం లేదు. కనుక వారు ఒక్కసారి గోవింద నమశివాయ నారాయణాయ అని మంత్రాన్ని జపిస్తే చాలు, వారికి నేను పుణ్యాన్ని, వారికి జన్మ సార్థకం చేస్తానని పరమేశ్వరుడు ఆ రోజు మనకి చెప్పాడనమాట. అందుకనే ఈ కలియుగంలో మనకేంటంటే సూక్ష్మంలో మోక్షం ఏంటంటే భగవన్నామ స్మరణ తప్ప వేరే మార్గం లేదని చెప్తూ ఉన్నారు. కనుక అలాంటి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని ఒక్కసారి మనం పిలుద్దాం. గోవిందా! రెండు చేతులు పైకెత్తి చెప్పాలి, గోవిందా గోవిందా అంటూ ఒక నిరుపేద భక్తుడు పెద్ద తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరికి వెళ్ళి తన ఆవేదన ఎలా ఆలపిస్తున్నాడు, తన ఇంటికి ఏ విధముగా రమ్మంటున్నాడు అంటే, స్వామి స్వామి ఎన్నిసార్లు నీ కొండకి వచ్చానయ్యా, ఎన్నిసార్లు నువ్వు పెట్టే ప్రసాదము నేను తిన్నానయ్యా, ఎన్నాళ్ళుగా మా ఇంటికి రమ్మంటున్నానే, ఒక్కసారి ఒక్కసారి రావచ్చుగా, నేను పెట్టే బొవ్వ తినవచ్చుగా స్వామి అంటూ ఆ భక్తుడు తన ఆవేదన ఎలా ఆలపిస్తున్నాడు, తన ఇంటికి ఏ విధముగా రమ్మంటున్నాడు అంటే, ఒక్కసారి రావాలని స్వామి నిన్ను ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి, ఒక్కసారి రావాలని స్వామి నిన్ను ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి, వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా, వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా, ఆవకాయ వడ్డించి పక్క నుండి తినిపిస్తా, ఒక్కసారి రావాలని స్వామి నిన్ను ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి. గోవిందా! చప్పట్లు కొట్టాలి హుషారుగా. పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను నేను, పలహారములిచ్చేందుకు మహారాజును కానయ్యా. భగవంతుడి యొక్క సన్నిధానంలో వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్తామమ్మా? వెళ్ళం. మనము కూడా పండ్లో కాయలో తీసుకుంటూ వెళ్ళి స్వామికి సమర్పిస్తాం. కానీ మనకి చెప్పారా? మనకు చెప్పలా, శబరమ్మనే చెప్పారు. శబరమ్మని ఎందుకు చెప్పారు అంటే, ఈ కలియుగములో వెంకటేశ్వర స్వామిగా అవతరించినటువంటి స్వామి త్రేతాయుగములో శ్రీరామచంద్రమూర్తిగా అవతరించినప్పుడు తన భక్తురాలైనటువంటి ఆ శబరమ్మ అడవుల్లో పండ్లన్నీ కోసుకొచ్చి తినిపించిందంట. ఎలా తినిపించింది అంటే, ఆ పండు తీసుకొని తాను తింటూ ఆ ఎంగిలి పండుని శ్రీరామచంద్రమూర్తికి తినిపించిందంట. మరి అలా ఎంగిలి పండుని ఎందుకు తినిపించింది అంటే, ఈ పండు ఏమైనా ఒకవేళ చేదుగా ఉందేమో, పులుపుగా ఉందేమో, నా రాముడు నోరంతా చేదైపోతుందని భావనతో ఆ పండు తీసుకొని తాను తింటూ అది తీయగా ఉంటే, రామ భలే తీయగా ఉంది తిను అంటూ బుజ్జగించి పెడుతూ ఉన్నదంట.
అంటే ఇక్కడ ఎంగిలి చేసి పెడుతున్నానని భావన శబరమ్మకి లేదు, ఎంగిలి పళ్ళు తింటున్నానని భావన శ్రీరామచంద్రమూర్తికి కూడా లేదంట. అంటే భక్తునికి భగవంతునికి అలాంటి అనుసంధానం ఉండాలని ఇక్కడ మనకి పెద్దలు ఈ కథలో చెప్పారన్నమాట. అందుకని పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను నేను, పలహారములిచ్చేందుకు మహారాజును కానయ్యా. ఈ పేదింట్లో వంట తింటే పేరే మీ తరగతులే, ఈ పేదింట్లో బువ్వ తింటే పేరే మీ తరగతులే. వాకిట్లో కూర్చుంటే నీ గొప్పేమి పోదులే. ఒక్కసారి రావాలని స్వామి నిన్ను ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి. గోవిందా చప్పట్లు. పూల పరుపు వేసేందుకు దొరబిడ్డను కానయ్యా, గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా. స్వామి, మీ నిరుపేద భక్తుడు ఎంతో దీనాతి దీనముగా ప్రేమతో తన ఇంటికి రమ్మని నన్ను ఆహ్వానిస్తున్నాడు కదా. నేను వెళితే చక్కని సకల మర్యాదలతో నన్ను ఆదరిస్తాడు అని ఆశతో నీవు మా ఇంటికి వస్తావేమో. నీవు మా ఇంటికి వస్తే పూల పరుపు వేసేందుకు దొరబిడ్డను కానయ్యా, గాలి నీకు విసిరెందుకు చెలికత్తెలు లేరయ్యా. అరుగు మీద కూర్చుంటా తొడ మీద ఒరుగు స్వామి, నేను అరుగు మీద కూర్చుంటా తొడ మీద ఒరుగు స్వామి, తలను కాస్త నిమురుతుంటా నీవు నిదురపో నా స్వామి. ఒక్కసారి రావాలని స్వామి నిన్ను ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి. చప్పట్లు.
తన్ని అటుకులకే పొంగిపోయినావంట, పడవ నిన్ను దాటిస్తే పరవశించినావంట. స్వామి పిటికి తన్ని అటుకులకే పొంగిపోయినావంట, పడవ నిన్ను దాటిస్తే పరవశించినావంట. ఎంతటి దయగలవాడవు వెంకటేశుడనుకుంటే, నీవెంతటి దయగలవాడవు వెంకటేశుడనుకుంటే, అంతట నిండిన స్వామి మా ఇంటికి రావేమి. గోవింద గోవింద ఒక్కసారి రావాలని స్వామి నిన్ను ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి. వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా, వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా, ఆవకాయ వడ్డించి పక్క నుండి తినిపిస్తా, కొత్త ఆవకాయ వడ్డించి పక్క నుండి తినిపిస్తా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ వెంకటరమణ గోవింద, అనాథ రక్షక వెంకటరమణ గోవింద. ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలు శ్రీ గౌరవనీయులైనటువంటి గురువులు ప్రసాద్ గారికి, అలాగే భక్తితో వింటున్న భక్తులందరూ, ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరినీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you sir. మీ ఆ ఎదురుగుండా మందిరంలో.